అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి ఆంధ్ర స్టైల్ చికెన్ పులావ్ చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కేజీ చికెన్తో నేను చికెన్ పులావ్ చూపిస్తున్నాను. సింపుల్గా ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి, చేసుకొని తినండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా రైస్ని నానబెట్టాలండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకొని చేస్తున్నాను కాబట్టి ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని నాలుగైదు సార్లు నీళ్ళు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. చికెన్ కూడా ఒక కిలో తీసుకున్నాను. ఒక కేజీ చికెన్ తీసుకొని ఒక నాలుగైదు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీలోకి గ్రీన్ పేస్ట్ మనం రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను వచ్చేసి ఒక పదహైదు మిరపకాయలు తీసుకుంటున్నాను. మీరు కారం తగ్గట్టు చూసుకోండి. హ్యాండ్ ఫుల్గా పుదీనా తీసుకోవాలి. సేమ్ ఈక్వల్గా హ్యాండ్ ఫుల్గా కొత్తిమీర కూడా ఇలాగే తీసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ పాత్ర పెట్టుకోండి. ఇక్కడ ఆయిల్ వచ్చేసి నూరు ఎంఎల్ తీసుకుంటున్నాను. అలాగే నెయ్యి వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు స్పైసీనెస్ కోసం పది లవంగాలు, పది యాలకులు, నాలుగు దాల్చిన చెక్క, మూడు అనాస పువ్వు, జాపత్రి ఒకటి, మరాఠీ మొగ్గ రెండు, రాతి పువ్వు రెండు, కాల్ టీ స్పూన్ వచ్చేసి మిరియాలు, ఒక టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, అలాగే మూడు బిర్యానీ ఆకులు వేసుకొని ఒక ఐదు సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మీకు కారానికి తగ్గట్టుగా తీసి వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లంతా కొత్తిమీర, రెండు స్పూన్లంతా పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఆ పచ్చివాసన పోయేంత వరకు. ఆనియన్స్ వచ్చేసి ఇక్కడ నేను ఒక నాలుగు తీసుకుంటున్నాను, మీడియం సైజులో రెండు వందల గ్రాములు అనమాట. ఇప్పుడు ఈ ఆనియన్స్ అంతా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ బిర్యానీలోకి పసుపుడి, కారము, ధనియాల పౌడర్ అంతా వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు చూసి అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కొంచెం బాగా వేగిన పాట ఇప్పుడు వచ్చేసి మనం గ్రీన్ పేస్ట్ యాడ్ చేసుకుందాం.
కొంచెం ఆ పేస్ట్లో నీళ్ళు పోసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు బిర్యానీ చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి మనము ఒక రెండు వందల గ్రాములు టమాటాలు ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజులో నాలుగు. ఒక హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి పెరుగు పోసుకోవాలి. రుచి కోసం ఉప్పు వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ రాళ్ళు ఉప్పు తీసుకుంటున్నాను. ఈ రాళ్ళు ఉప్పు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పెరుగంతా మసాలాలోకి బాగా ఇంకిపోవాలండి. ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చికెన్ యాడ్ చేస్తాం. ఒక కేజీ చికెన్ని నేను యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా చికెన్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడే మసాలా అనేది చికెన్లోకి బాగా ఊరుతుంది. ఈ మసాలానండి ఈ చికెన్లోకి మంచి టేస్ట్ ఇచ్చేది ఈ బిర్యానీకి. ఇంతేనండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి చేశారంటే మీరు వదిలిపెట్టరు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు సన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా బాగా రిలీజ్ అయింది. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మన ఛానల్ ఇంకా చాలా వీడియోలు ఉన్నాయండి బిర్యానీ సంబంధించినవి, మీరు అవి కూడా చేసుకొని నేర్చుకోండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి, రెండు కప్పులు. మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉంటుంది. కొంచెం కూడా తక్కువ వేయబడలే ఎక్కువ వేయబడలే, కరెక్ట్గా ఉంటుంది. ఒక నిమ్మకాయ రసము ఇందులో పోసుకోవాలి. మూత పెట్టుకొని పదహైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి సన్న మంట మీద. పదహైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎలా ఉడికాయో చికెన్ అనేది నేను చూపిస్తాను. చూడండి, ఎయిటీ పర్సెంట్ ఉడికేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము రైస్ని యాడ్ చేసుకుందాం. ఒక గంట సేపు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఎక్కువగా ఫాస్ట్గా కలుపకుండా నిదానంగా ఇలా కలుపుకోవాలి. అప్పుడే రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఈ సమయంలోనే టేస్ట్ ఉప్పు అంతా చెక్ చేసుకోవాలి. మళ్ళీ యాడ్ చేయలేము కాబట్టి ఇప్పుడే అంతా చెక్ చేసుకొని దమ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు రైసు చికెన్ అంతా ఈక్వల్గా వచ్చే విధంగా నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా అంతా ఈక్వల్గా ఉండాలండి. ఇప్పుడు ఒకసారి అంతా లేస్గా కలుపుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఈక్వల్ చేసిన తర్వాత మూత పెట్టుకొని పైన వెయిట్కి ఏదైనా రాయి పెట్టుకోండి. ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఒక పది నిమిషాలు అలాగే వదిలేయాలి. చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో బిర్యానీ. అబ్బా, అద్భుతంగా ఉంది బిర్యానీ. పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి రైస్ అంతా ఎలా లేయర్ లేయర్గా ఉన్నాయో. చికెన్ అంతా బాగా కుక్ అయింది. చాలా డిఫరెంట్గా సూపర్ అంటే సూపర్గా వచ్చింది ఆంధ్ర స్టైల్ కోడి పలావ్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ఛానల్లో చాలా బిర్యానీ రెసిపీలు ఉన్నాయండి, అవి కూడా చూసి నేర్చుకొని చేసుకొని తినండి. బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఇలా చేసుకొని కూడా చేసుకోవచ్చు. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.